శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాలు నవంబర్ నెలలో జరగనున్న నేపథ్యంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. పుట్టపర్తిలో ప్రశాంతత, భద్రతారీత్యా రెండు వందల పదహారు సీసీ కెమెరాలు ఏర్పాటుకు సంబంధించి ఎమ్మెల్యే Sindhura Reddy, SP Satish కుమార్, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కలిసి భూమి పూజ చేశారు. నవంబర్ నెలలో జరిగే సత్యసాయి శతజయంతి ఉత్సవాలకు దేశ విదేశీ భక్తులతో పాటు ప్రధాని నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు, పలు రాష్ట్రాల గవర్నర్లు, వీఐపీలు రానున్నారని తెలిపారు.
బలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్సంజాయతే. పాణే పూజనం కరిష్యే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ రూపమాగ్రాపయామి. ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీపారమేశకం రాజమ్మ మహారాజ్యమాధిపత్యమ్మ మంగళ ఉత్తర రక్షయిత రక్షాః. బృహస్పతి ప్రసూతాస్థానమంచంద్రమాసః బృహస్పతి ప్రసూతాస్థానమంచంద్రమాసః నారికేళఫలం నైవేద్యం నారికేళఫలం నైవేద్యం. సాధికే శరణ్యే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీలక్ష్మీదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామాధిదేవతాభ్యో నమః. భూమిర్భూమ్నాద్య మాయంగా పృష్ఠకసన మాతరం పునః పితరం చ అస్య ప్రాణాదపానత్యంతశ్చరతోచర యజ్ఞన్మయస్వ యద్దేమన్య ప్రోక్తస్య పృథివీమన దత్వస్య.
So totally two one six cameras మనం ఎంటైర్ టౌన్, ఎంటైర్ ఈ ఆల్మోస్ట్ అరౌండ్ ఒక seven to eight nine to ten kilometers వరకు completely under the C C T V surveillance లాగా మనం తీసుకుని రావడం జరిగింది. ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ వర్త్ అనేది ఆల్మోస్ట్ మనకు one crore thirty nine lakhs worth project. అంటే state of the art technology type. ఇది along with the control room కూడా మనం సెటప్ చేయబోతున్నాము. ఇలాంటి ఒక సెటప్ మాక్సిమం స్టేట్లో కూడా ఎక్కడ ఉంటుంది, అంత ఒక మంచి సెటప్. Because సెలబ్రేషన్స్లో సెక్యూరిటీ అనేది high priority, because lot of V V I Ps, V I Ps international level నుంచి కూడా వస్తారు కాబట్టి ఇలాంటి ఒక అరేంజ్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ప్రోయాక్టివ్గా కొన్ని ముందే ఆలోచించి ఈ సెటప్ చేయడం జరిగింది. యాక్చువల్లీ నవంబర్ ఫస్ట్ సెకండ్ నుంచే ఈ entire control room along with C C T V cameras మనకి యూస్కి వచ్చేస్తాయి. సో that మేము మానిటరింగ్ కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ సెకండ్ నుంచే స్టార్ట్ చేసేస్తాము. Automatic number plate recognition system ఈ కెమెరాస్ కూడా చాలా రేర్ అనమాట. దీంట్లో ఏంటంటే మనకి నంబర్, మనకి ఏ వెహికల్స్ లోపలికి వచ్చినా ఆ నంబర్ సంబంధించిన అలర్ట్ మనకి డిస్ప్లే అవుతుంటాయి. సో ఇదన్నీ కూడా చాలా చాలా డిటరెన్స్ ఉంటాయి. ఒక అఫెన్స్ జరగకుండా ఉండడానికి, స్టాప్ చేయడానికి ఈ C C T V cameras role is very very important. దీంట్లో రెండు నైట్ విషన్ డ్రోన్స్, తర్వాత మూడు నార్మల్ డ్రోన్స్, అంటే డే విషన్ డ్రోన్స్ తో పాటు మనం తీసుకోవడం జరిగింది. నైట్ విషన్ డ్రోన్స్ కూడా ఇప్పుడు వరకు కూడా స్టేట్ లో ఏ పర్టికులర్ డిస్ట్రిక్ట్ లో కూడా లేదు. ఇదే మన first time night vision drones కూడా మనం తీసుకుంటున్నాము. అది యూసేజ్ ఇక్కడ యూస్ చేసిన తర్వాత దాని ఇంపార్టెన్స్ ఇంకా అదర్ డిస్ట్రిక్ట్స్ కూడా ఇది తెలుసుకోవడానికి, అదర్ స్టేట్స్కి తెలుసుకోవడానికి కూడా అది ఒక మంచి ఆపర్చునిటీగా ఉంటాయి. అదేవిధంగా డే డ్రోన్స్ కూడా, అంటే నవంబర్ టూ నుంచి November twenty five twenty six వరకు కూడా ఈ all five drones twenty four bar seven ఆపరేషన్లో ఉంటాయి రొటేషన్.
ఇంకా ఎక్కువ ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి one crore thirty nine lakhs ఈ సీసీ కెమెరాస్ ఇంకా సెక్యూర్ అండ్ సేఫ్ పుట్టపర్తిని డెవలప్ చేసుకోవడానికి ప్రొవైడ్ చేస్తున్నారు. We are always grateful to Sathya Sai Baba గారి ట్రస్ట్ ఇక్కడ పుట్టపర్తిలో. ఇంకా మంచిగా పోలీస్ లెవె పోలీస్లో ఉండే ప్రతి ఒక్కరూ ఇంకా ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి ఈ కెమెరాస్ చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. దాదాపు two one six cameras, drone cameras తీసుకోండి, లైసెన్స్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాస్ తీసుకోండి, అన్నీ కూడా ఇన్స్టాలేషన్ జరుగుతుందండి. ఒక బెస్ట్ మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా డెవలప్ చేయాలనేది మాది ఒక ఆలోచన. అందులో భాగంగా ట్రస్ట్ వాళ్ళు కూడా సహాయం చేస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఒక సేఫ్ సెక్యూర్ టౌన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా కనపడదు అని నేను గర్వంగా చెప్పుకుంటాను. ఇదే రోల్ మోడల్గా తీసుకొని మిగతా టౌన్స్ కూడా అలాగే డెవలప్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను.